హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మనకి కటింగ్ రాకపోయినా పర్లేదు, ఓన్లీ స్టిచ్చింగ్ వచ్చినా పర్లేదు అనే దాని మీద ఒక వీడియో అనేది తీస్తున్నానండి. ఇది వచ్చేసి నేను 2 మంత్స్ బ్యాక్ తీసిన వీడియో, చూసుకోలేదు. ఇది వీడియో అనేది ఎడిట్ చేయక పోస్ట్ చేయలేదండి. ఇవాళ చూస్తే కనిపించింది నాకు. ఇది వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ నైబర్ వచ్చేసి ఆవిడకి నార్మల్ కటింగ్ వచ్చండి, ప్రిన్స్ కట్ కటింగ్ రాదంట. దానికోసం వచ్చేసి అక్క నాకు పేపర్ కట్ చేసి రా అన్నారు. దానికోసం వచ్చేసి ఈ వీడియో తీశాను. ఇది వచ్చేసి ఆవిడకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చు కానీ కటింగ్ రాదన్నారు ప్రిన్స్ కట్. దానికోసం వచ్చి ఈ వీడియో తీస్తున్నాను కదా. మీకు కూడా కటింగ్ రాకపోయిందంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నడుము లూజు తీసుకొని దాన్ని నాలుగో భాగాన్ని ఇక్కడ వేసుకుంటున్నాను. అంటే నడుము లూజును బై 4 చేస్తే నాలుగో భాగం వస్తుంది కదా, దాన్ని వచ్చేసి ఇక్కడ నడుము లూజు కింద నేను వేసేసుకుంటున్నాను. అంటే మనకి కటింగ్ రాదు కదా ఎలా అని అనుకోకండి. స్టిచ్చింగ్ అయినా నీట్గా వచ్చిందంటే మీకు తెలిసిన వారితో ఎవరితోనైనా ఇలా పేపర్ ఒకటి కట్ చేయించుకున్నారంటే మీ బ్లౌజ్ వరకు మీరు బయట ఇవ్వకుండా నీట్గా కట్ చేసి కుట్టుకోగలరు. ఇలా పేపర్ వేసి మీరు కట్ చేస్తున్నారంటే మీకు చెయ్యి అనేది నీట్గా కుట్టంగా కుట్టంగా అదే అలానే కట్ చేయంగా కట్ చేయంగా చెయ్యి అనేది తిరుగుతుంది కదా, బయటి వారు కూడా ట్రై చేయొచ్చు. ఇలా నడుము లూజ్ పెట్టాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాక్లో డాటు, అలానే ఖర్చు కోసం 1.5 ఇంచ్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో దీన్ని సగం చేసుకొని నేను షోల్డర్ వేసేసుకుంటున్నాను. ఇలా ఇది వచ్చేసి ఈవిడ సన్నగా ఉంటారండి. ఈవిడ షోల్డర్ వచ్చేసి 4 ముక్కాలు వచ్చేసింది నాకు సగం చేస్తే, అంటే 9 ఇంచులు వచ్చింది నడుము. దాన్ని సగం చేస్తే నాకు 4 ముక్కాలు అనేది 9.5 వచ్చిందండి. దాన్ని సగం చేస్తే నాకు 4 ముక్కాలు వచ్చింది. 4 ముక్కాలు షోల్డర్ వేసాను. 5.25 అనేది చంక దింపేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నడుము ఎంత వస్తే నాకు చెస్ట్ లూజ్ అనేది అంతే వస్తుంది కదా. సేమ్ నడుము ఎంత వచ్చిందో అదే నేను చెస్ట్ లూజ్ కిందకి వేసేసుకుంటున్నాను. అంటే నడుము చాలా చిన్న సైజ్ అండి. మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అంటే నడుము ఎంత వస్తే చెస్ట్ అంత వస్తుంది కాబట్టి మనం చెస్ట్ కొలత ఏం తీయనవసరం లేదు. నడుము మెజర్మెంట్ని బట్టి చెస్ట్ వేసేయచ్చు. తర్వాత వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ కార్నర్లో 1 ఇంచ్ పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత చంక రౌండ్ అనేది చెక్ చేస్తున్నాను. చంక రౌండ్ చూస్తే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఖర్చు మార్కింగ్ ఫిట్టింగ్ కుట్టు, ఇక్కడ వచ్చేసి ఖర్చు వచ్చేసి 1.5 ఇంచు పెట్టాను కదా. ఇలా మీకు స్టిచ్చింగ్ వచ్చిందంటే మీకు తెలిసి మీకు చేసిస్తారనే వారిని అడగండి. ఇలా అడిగితే ఒక పేపర్ కట్ చేయించుకున్నారంటే మీ వరకు మీరు నీట్గా మనీ వేస్ట్ కాకుండా ఇంట్లోనే కుట్టుకోవచ్చు. లేదంటే టైలర్స్ ఎవరైనా ఉంటారు కదండి, వారికి మనీ ఇచ్చినా కానీ మీకు ఒక పేపర్ అనేది తీసుకెళ్తే కట్ చేసిస్తారు. ఒకటి అయిందంటే మీకు ఎన్ని బ్లౌజులు అయినా ఈజీగా కుట్టుకోగలరు. ఇప్పుడు వచ్చేసి నెక్కు పైన 2 ఇంచులు పెట్టాను, కింద 2.5 ఇంచులు పెట్టి ఇలా మార్కింగ్ చేస్తున్నాను. పైకి కిందికి హాఫ్ ఇంచ్ అనేది తేడా పెట్టాను.
ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ 3/4 ఇంచు వరకు ఇలా పెట్టేసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. మరి డీప్గా వెడల్పుగా తొడుగుతారన్న వాళ్ళకు ఆ కార్నర్లో వచ్చేసి హాఫ్ ఇంచు పెట్టండి, లేదు నార్మల్గా వేసుకుంటారన్న వాళ్ళకు 3/4 ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనకు నెక్ పూర్తయిపోయింది కదా, నెక్ కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్కి వచ్చినంత వచ్చిందో రాలేదని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇలా ఆ షోల్డర్ జాయింటింగ్ నుంచి ఈ షోల్డర్ జాయింటింగ్ వరకు ఇలా మెజర్ చేసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని కొలుసుకుంటే మనకి కరెక్ట్గా రావాలి. ఆ 1 ఇంచ్ వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ వెళ్ళిపోతుంది కదా మనకి. ఇలా కొంచెం వచ్చేసి ఈవిడకు పెద్దగా అయిపోయిందని కొంచెం లోపలికి లైన్ వేసానండి. ఈవిడ సన్నగా ఉంటారు కదా, నెక్ వెడల్పు ఎక్కువ అయిపోతే షోల్డర్ జారుతుందనేసి కొంచెం లోపలికి ఇలా రౌండ్ ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ పూర్తి మార్కింగ్ అయిపోయింది కదా, ఈ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. ఈవిడ బయట వారు కూడా కుడతారండి, నార్మల్ కటింగ్ వరకు అయితే కుడుతుంటారు, ఎవరైనా ఇస్తే ఇంటి పక్కల వాళ్ళు అలా కుడుతుంటారు. కానీ ప్రిన్స్ కట్ అంత పర్ఫెక్ట్గా రాదక్క, పేపర్ కట్ చేసి ఇవ్వని అడిగారు. దానికోసం వచ్చేసి ఈ వీడియో అనేది తీశాను. మీకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. మీకు అన్ని రకాల కటింగ్స్ రాకపోయినా నో ప్రాబ్లం, ఎవరికైనా మనీ ఇచ్చేసి, మనీ లేకుండా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కట్ చేసి ఇస్తారు. అలా లేదంటే మనం ఎంతో కొంత మనీ ఇచ్చేసి ఇలా పేపర్ కట్ చేయించుకున్నామంటే మనకి ఎలాంటి మోడల్ అయినా కుట్టుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసాం కదా, దీన్ని పెట్టేసుకొని మనం హ్యాండ్ కట్ చేద్దాం. ఫస్ట్ హ్యాండ్ లెంత్, మనం హ్యాండ్ లెంత్ బ్లౌజ్లోంచి తీస్తున్నానండి. ఇలా హ్యాండ్ లెంత్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి పైపింగ్ వేసుకుంటానన్నారు కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను. మనం పైపింగ్ లేకుండా హెమ్మింగ్ అయితే 1.5 ఇంచ్ యాడ్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి పైపింగ్ యాడ్ చేస్తున్నాను. ఇలా పైపింగ్ కోసము నేను 1 ఇంచ్ అనేది యాడ్ చేశాను కదా. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ ఎంత పెట్టానో దానికంటే ఇక్కడ 3.5 ఇంచులు అనేది దింపు తీస్తున్నాను. అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచుల వరకు నేను ఇలా చంక సైడ్ దింపు తీసాను. తర్వాత వచ్చేసి చేయి లూజ్ తీసుకున్నాను, అలానే మిడిల్ లూజ్ కూడా తీసుకున్నాను. ఇక్కడ చేయి లూజు దానికి 1.5 ఇంచు ఖర్చు పెట్టాను. అలానే మిడిల్ లూజ్ తీసుకొని దానికి 1.5 ఇంచు ఖర్చు అనేది ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనము షోల్డర్ మీద అంటే హ్యాండ్ మెయిన్ దగ్గర వచ్చేసి 1.5 ఇంచు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ని దింపుగా గీస్తున్నాను. ఇలా గీసేసి ఒకసారి చంక రౌండింగ్ అనేది చెక్ చేసుకున్నాం. చంక రౌండ్ వచ్చేసి 7.25 ఇంచులు వస్తుందండి ఈవిడకి. 7.25 ఇంచులు అనేది వేసేసుకొని ఇక్కడ తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచు వేసుకున్నాం. ఇది హ్యాండ్ లూజు, మిడిల్ లూజు, అలానే చంక రౌండింగ్ అని చెక్ చేసుకొని ఇలా రాసుకుంటున్నాను. ఆవిడకు మళ్ళీ తర్వాత అయినా కట్ చేసుకోవాలంటే తెలియడం కోసం అనేసి ఇక్కడ మెజర్మెంట్లు కూడా రాసేస్తున్నాను. ఇలా ఇప్పుడు వచ్చేసి ఫిట్టింగ్ మార్కింగ్ అలానే ఖర్చు మార్కింగ్ రెండు ఇలా వేసాను. ఇలా వేసి దీని వెంట కటింగ్ చేస్తున్నాను. ఈవిడైతే అప్పటికప్పుడు అడిగారండి, నేను ఊరు వచ్చే ముందుగా రెడీ అయ్యే ముందుగా అడిగారు. కొంచెం కంగారుగా బ్లౌజ్ అనేది కట్ చేశాను. ముందుగానే అడిగింటే మార్కర్ తోటి మార్కింగ్ చేసి చూపించేదాన్ని.
ఇది వచ్చేసి పెన్ తోటి మార్క్ చేయడం వల్ల మీకు కరెక్ట్గా మెజర్మెంట్లు అనేది కనిపిస్తలేవు. రాశాను కానీ అవి క్లియర్గా కనిపిస్తలేవు, పెన్నుతోటి అయ్యేసరికి కనిపిస్తలేవు. ఇలా హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మనం ప్రిన్స్ కట్ అనుకున్నాం కదా, ప్రిన్స్ కట్ అంటే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ను ఇలా మరొక పీస్ మీద అనేది ఇలా పెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూ మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్కి సేమ్ ఇలా మార్కింగ్ వేసేసుకొని మనము ఫ్రంట్ నెక్ని అలానే కింది సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి కదా మనము ప్రిన్స్ కట్కి, దాన్ని కూడా చూసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి నెక్ మన బాడీ మీద వేసుకుంటే ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఖర్చుకు ఇలా స్ట్రైట్గా చూస్తే మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి, అంటే ఈవిడకి వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి నెక్ లెంత్ వచ్చేసి. ఖర్చుతో కలుపుకొని ఇలా 6 ఇంచుల దగ్గర ఇలా స్ట్రైట్ మార్కింగ్ వేసాను. ఇలా వేస్తే మనకి ఇక్కడ ఎల్ షేప్లో వస్తుంది కదా, ఈ ఎల్ షేప్లో నేను ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కార్నర్లో చూసుకొని రౌండ్ ఇచ్చాను. ఈవిడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఓన్లీ అక్కడ మాత్రమే రౌండ్ ఇస్తున్నాను. అంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మనం పైనుంచి ఒక 4 ఇంచెస్ 3.5 ఇంచెస్ దగ్గర నుంచి కొంచెం బయటికి రౌండింగ్ ఇచ్చామంటే మనకి నెక్ వెడల్పు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సెంటర్ తీసుకున్నాను. అలానే కింద వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కింద 3.5 తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ మెజర్ చేస్తున్నాను. మెయిన్ డాట్ అలానే క్రాస్ బెల్ట్ దగ్గరికి మెజర్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ సెంటర్ నుంచి మెయిన్ డాట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి 4 ఇంచెస్ కింద 3.5 పెట్టాను కదా, ఇక్కడ 4 ఇంచెస్ అనేది పెడుతున్నాను. పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా ఉండాలి. ఇక్కడ చంక రౌండింగ్ దగ్గర మనకి ఇలా మార్కింగ్ వస్తుంది కదా, ఎల్ షేప్ మార్కింగ్. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వచ్చేసి లోతు తీసాను. అలానే ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి ఇలా మన ప్రిన్స్ కట్ కోసం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కింద నుంచి లైన్ వేస్తున్నాను. ఇలా మన మెయిన్ డాట్ నుంచి కిందికి లైన్ వేసాను. ఇలా వేసిన తర్వాత చంక మనం ఎల్ షేప్లో వస్తుంది కదా, ఆ ఎల్ షేప్లో వచ్చేలాగా ఇలా పైకి మార్కింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచు పెట్టానండి. కింద నుంచి 2.5 పెట్టాను. ఇలా 1.5 వెడల్పు 2.5 లెంత్ ఇచ్చేసి దీన్ని మనం మెయిన్ డాట్ వేసిన దగ్గరికి చిన్నగా ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. లైట్గా ఇలా తేలిపోతున్నట్లుగా ఇలా మార్కింగ్ ఇచ్చామంటే మన ప్రిన్స్ కట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా 1.5 ఇంచు వెడల్పు 2.5 ఇంచెస్ లెంత్ పెట్టేసుకొని ఈ మెయిన్ డాట్ దగ్గరికి ఇలా మార్కింగ్ ఇచ్చాను. అలానే కింది సైడ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఇక్కడ మాత్రమే గీసానండి. మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ మాత్రమే హాఫ్ ఇంచ్ వేసాను. ఆ చివర ఈ చివర మాత్రం కరెక్ట్గా వేసాను. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే కింద హాఫ్ ఇంచ్ వేసుకొని మనం లాస్ట్లో కటింగ్ చేసేటప్పుడు అటు ఇటు మైనస్ చేసి సెంటర్లో మాత్రం పెట్టుకోవచ్చు. నేను అలా ఎందుకు అనేసి ఈ మెయిన్ డాట్ దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్కింగ్ చేశాను. అలా మెయిన్ డాట్ దగ్గర మనం కటింగ్ చేస్తాం కదా, ఆ కటింగ్కి మైనస్ అయిపోతుంది కాబట్టి ఈ చివర్లో వచ్చేసి 1.5 ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చుకున్నాను.
ఇలా ఇచ్చిన తర్వాత ఈ మనం మెయిన్ మార్కింగ్ ఎలా ఇచ్చుకున్నామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నెక్ కటింగ్ చేసాము. తర్వాత వచ్చేసి షోల్డర్ నుంచి చంక రౌండింగ్, చంకలో కూడా లోతు తీసాము కదా హాఫ్ ఇంచు వరకు, హాఫ్ ఇంచు లేదా ఈవిడ సన్నగా ఉంటుంది కాబట్టి 3/4 ఇంచు వరకు లోతు తీసుకోవచ్చండి. చంకల్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది ఇలా లోతు తీయడం వల్ల. అదే లావు సైజు పెద్ద సైజు వారికి అయితే హాఫ్ ఇంచు తీస్తే సరిపోతుందండి, వాళ్ళకి మజిల్ ఉంటుంది కదా. ఎక్కువ లోతు తీసామంటే బ్లౌజ్ మొత్తం చంకలు పీకుపోయినట్లు అవుతుంది కాబట్టి పెద్ద సైజు బ్లౌజ్కి హాఫ్ ఇంచు వరకు తీయండి, చిన్న సైజు బ్లౌజ్కి 3/4 ఇంచు వరకు లోతు తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం చుట్టూ మార్కింగ్ చేసిన తర్వాత ఈ సెంటర్లో వేసాం కదా ప్రిన్స్ కట్ మార్కింగ్, ఈ మార్కింగ్ను కూడా కటింగ్ ఇస్తున్నాను. ఇలా కటింగ్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం డాట్ కోసం మార్కింగ్ చేసిన ఈ డాట్ మార్కింగ్ను కూడా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మైనస్ అవుతుంది కాబట్టి ఇది వచ్చేసి చివరిలో 1.5 ఇంచ్ అనేది వేసుకున్నాను. అంటే చిన్న సైజ్ బ్లౌజ్కి 1.5 సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 2 ఇంచులు, పెద్ద సైజుకి వచ్చేసి 2.5 ఇంచులు వేసుకుంటే ఆ డాట్ మార్కింగ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసాయి కదా. ఇవి వచ్చేసి ఆవిడకి ఇస్తే ఆవిడ మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ మీద పెట్టుకొని కట్ చేసుకుంటానన్నారండి. నాకు టైం లేక అది చూపించలేదు. ఇవి ఆవిడ పెట్టేసుకొని కట్ చేసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.